వెనకాల వెళ్ళి అంతే ఒక్కొక్కరు.
ఓకే.
చూడాలి. Thank you sir అని చెప్పండి.
వెళ్ళు, అటు వెళ్ళు, అటు వెళ్ళు, వెళ్ళండి.
నమస్కారం. ఏదైతే మనం సెప్టెంబర్ ఐదు గురు పూజోత్సవం జరుపుకుంటామో, ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారిని గౌరవిస్తూ మరి పిల్లలకి ఏదైతే పుస్తకాలు ఇస్తున్నామో దానికి సంబంధించి సర్వేపల్లి రాధాకృష్ణ గారు విద్యార్థి మిత్ర అనే పేరుని పెట్టి మరి విద్యా పాఠ పాఠశాలలో అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ రోజున విమలాదేవి స్కూల్లో మరి కిట్ల పంపిణీ అన్నీ కూడా జరుగుతుంది.
విద్యార్థి మిత్ర.
పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఎవరైతే ప్రిన్సిపల్ గారు కానీ టీచర్లు కానీ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం ఒక పాతిక మంది స్ట్రెంత్ని పెంచుతూ వాళ్ళందరికీ కూడా మేము ఒక ఛాలెంజ్గా వాళ్ళని ఇంగ్లీష్ మాట్లాడే స్థితికి తీసుకెళ్తామని చెప్పి తల్లిదండ్రులను ఒప్పించి మరి స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. ముందుగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. తప్పనిసరిగా గవర్నమెంట్ స్కూల్లో కూడా మంచి విద్యను అభ్యసిస్తారనేది తల్లిదండ్రులు కూడా తెలుసుకోవాలి తప్పనిసరిగా. ఎందుకంటే టీచర్లు కూడా ఛాలెంజ్గా ఎన్నో కష్ట నష్టాలు పడి మా ప్రభుత్వాన్ని గెలిపించడంలో కూడా వాళ్ళు ప్రముఖ పాత్ర పోషించారు. వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు కూడా ఇది ఛాలెంజ్గా తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి రేపొద్దున వాళ్ళకి అభినందనలు రావాలి అని అంటే పిల్లల్ని కూడా బాగా చదివించాలని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళు కూడా చక్కటి క్రమశిక్షణతో పిల్లలందరినీ కూడా ఫస్ట్ గ్రేడ్లోకి వచ్చేటట్టుగా వాళ్ళు చేస్తామని వాళ్ళు చెప్పారు. చాలా సంతోషం వేసింది. తప్పనిసరిగా తల్లిదండ్రులు కూడా మరి ఏదైతే గవర్నమెంట్ స్కూల్లో ఉన్నారో దాంట్లో జాయిన్ చేయడానికి వాళ్ళు కూడా సహకరించాలి. ఎందుకంటే అంగన్వాడీ సెంటర్లో మరి మూడేళ్లు చదివిస్తూ మిగతా వచ్చేసరికి కార్పొరేట్ స్కూల్కి తీసుకెళ్ళిపోతున్నారని చెప్తున్నారు. మరి అలా తీసుకెళ్ళకూడదు. అంగన్వాడీలు ఏ విధంగా అయితే ఎంత జాగ్రత్తగా చూస్తున్నారో ఒకటో తరగతి నుంచి కూడా టీచర్లు అదే విధంగా చూస్తారు. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా అవి రెక్టిఫై చేయడానికి మేమున్నాం ప్రజాప్రతినిధులుగా, తప్పనిసరిగా అవి రెక్టిఫై చేస్తాం. తల్లిదండ్రులు దాన్ని గౌరవించి తప్పనిసరిగా ఏదైతే గవర్నమెంట్ స్కూల్లో మీకు అందరికీ కూడా తక్కువ రేటుకి విద్య అభ్యసించడానికి మీకు అందరికీ కూడా అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలని చెప్పి ఏదైతే ప్రతిదీ రేట్ ఏదైతే తగ్గిస్తా ఉన్నామో కూడా విద్యార్థులకు కూడా రేటు తగ్గింది చదువు కోసం అనేది వాళ్ళందరూ కూడా ఆలోచించుకోవాలి. ఆలోచించుకునే తల్లిదండ్రులందరూ సహకరించాలి. మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఒక ఆశయంతో మరి అందరినీ కూడా ఎన్డీఏ కూటమిని ఎదరికి తీసుకెళ్తున్నారో రేపొద్దున రాబోయే రోజుల్లో పిల్లల భవిష్యత్తు అదే విధంగా ఉంటదని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరొక్కసారి విమలాదేవి స్టాఫ్ అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
నవ్వండి, స్మైల్ ప్లీజ్ పిల్లలందరూ. నిలబడండి, నిలబడండి, లోపలికి వెళ్ళండి, లోపల పదండి, లోపల పదండి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లో మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.